నగరంలోని భాగ్యనగర్ కాలనీలో శ్రీ దత్తాత్రేయ పౌర్ణమి సందర్భంగా సాయిబాబా ఆలయంలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ అజిత్ రావు మాట్లాడుతూ దత్తాత్రేయ స్వామికి సుందరాకాండ ముఖాభినయంతో పాటు హోమ నిర్వహణతో పాటు పల్లక సేవ కార్యక్రమాలు నిర్వహించామన్నారు. అనంతరం భక్తులకు అన్నదానం కార్యక్రమాలు నిర్వహించినట్లుగా చెప్పారు. అనంతరం స్వామివారిని పలసు వీధుల గుండా ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
భాగ్యనగర్లోని సాయిబాబా దేవాలయంలో నిన్న దత్త పౌర్ణమి దత్త జయంతి సందర్భంగా శ్రీ సుందరాకాండ మూకాభినయం, మరి ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం దత్తాత్రేయ స్వామివారికి పాలు పంచామృతాలతో అభిషేకం, తర్వాత హోమ నిర్వహణ జరిగింది. మధ్యాహ్నం పూట భక్తులకు అన్నదాన వితరణ చేయడం జరిగింది. సాయంత్రం పల్లకి సేవా కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో డివిజన్కి సంబంధించినటువంటి భక్తులు అందరూ పాల్గొంటున్నారు. దత్తాత్రేయ స్వామి గురువులలో జగద్గురు, వారి స్థానం ఏ గురు అంశ వచ్చినా కానీ దాన్ని దత్తాత్రేయ అంశంగానే భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమికి విశేషమైనటువంటి అభిషేకం ఇది ఉన్నది. అందుగురించి సాయిబాబా కూడా దత్తాత్రేయ స్వామి వారి అవతారంగా భావించి సాయి దేవాలయాల్లో ఈ పౌర్ణమిని ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు.